ేలి రెడ్డి గారు సారు గురించి ఏది మాట్లాడాలన్నా కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా ఎందుకంటే మన ఇస్మాయిల్ రెడ్డి గారు చెప్పినట్టు సారు ఆదర్శ పురుషులు అబ్సల్యూట్లీ దిస్ నో డౌట్ ఎంత చక్కగా వర్డ్ను ఇస్మాయిల్ రెడ్డి గారు చెప్పారంటే ఒక్క వర్డ్లో ఆయన వ్యక్తిత్వం కానీ ఆయన చేసిన పనులు కానీ ఆయన చేసిన సేవ కానీ రైల్వేస్కు అండ్ యాజ్ ఎ రూల్ మోడల్ అట్లీస్ట్ ఫర్ ద లాస్ట్ థర్టీ ఫోర్ ఇయర్స్ సార్ వాజ్ మై రూల్ మోడల్ వేర్ ఎవర్ ఐ గో ఐ ూస్ టు రిమంబర్ హిమ్ అండ్ ఐ యూస్ టు ఇంటరాక్ట్ రైట్ ఫ్రమ్ ద ఆల్మోస్ట్ లైక్ యూ నో ఫ్రమ్ డే వన్ ఆఫ్ మై కోర్స్ వెన్ ఐ వాస్ సార్ వాజ్ నాట్ నోన్ బట్ డిఎన్ ఫస్ట్ డే అన్వర్డ్స్ సార్ ఓన్లీ పీసీ ద టైమ్ ఐ జస్ట్ వెంట్ దేర్ విత్ రిక్వెస్ట్ టు పోస్ట్ మీన్ సికింద్రాబాద్ ఇన్ ద హెడ్ క్వార్టర్స్ యాజ్ ఎక్సీన్ ట్రాక్ సప్లై సో సార్ హాస్ కౌన్సిల్డ్ మీ సో సార్ టు రెడ్డి ఇట్ ఈస్ నాట్ దట్ ఇో యూ షుడ్ గో టు హుబ్లీ ఇన్ ఎ స్మాల్ ప్లేస్ యూ విల్ గెట్ టు నో లాట్స్ ఆఫ్ థింగ్స్ అండ్ యూ కెన్ గెట్ ట్రైన్ దెన్ యూ కెన్ కమ్ ఆన్ టు మెయిన్ లైన్ విచ్ విల్ బి వెరీ మంచిగా ఉంటుందని చెప్పి సార్ అడ్వైస్ని తీసుకొని ఐ వెంట టు హుబ్లీ అండ్ దెన్ ఐ ఎంజాయిడ్ మై లైఫ్ దేర్ ఆ రకంగా ఎన్నో సార్లు ఎప్పుడు అడ్వైస్ కావాలన్నా కానీ సార్ ఫోన్ చేస్తే సార్ అసలు ఎంత ఆయన స్పందించే విధానం ఉంటుంది చూడండి అసలు అది సంథింగ్ అన్లెస్ యూ ఎక్స్పీరియన్స్ ఇట్ ఐ కెనాట్ టెల్ యూ సో దేర్ ఫోర్ అఫీషియల్లీ ఐ విల్ బి మిస్సింగ్ సార్ అంటే పర్సనల్ గా ఈ విల్ నాట్ బి మిస్సింగ్ బికాస్ సార్ ఈస్ ఆల్వేస్ అవైలబుల్ ఫర్ అస్ ఎనీథింగ్ యూ కాల్ హమ్ ఈ సార్ ఈస్ అవైలబుల్ బట్ అదర్వైజ్ ఆల్సో వి హ్యావ్ లాట్ ఆఫ్ కామన్ ఫ్రెండ్స్ విల్ బి మీటింగ్ గెట్ టుగెదర్ ఆన్ వేరియస్ అకేషన్స్ దర్ ఇస్ నో ప్రాబ్లమ్ బట్ అఫిషియలీ సార్ విల్ బి మిస్సింగ్ యూ ఏ డౌట్ వచ్చినా గానీ అన్నట్టు You cannot find a better knowledgeable person in any aspects of life, be it PV engineering, bridge engineering, or anything related with you know computers or financial advices Anything you ask, sir will put his complete heart into this. The way that sir explains, absolutely immaculate. So that shows his commitment towards the what he does. So that way, sir, you have been my role model and certainly it will be a great loss, not only for me, for many of the youngsters who are sitting here, in every aspect of your uh, conduct of yourself, as cvas are told. so it's really amazing, sir. very rarely we find such officers whom we can look at, where we would like to emulate and then lead our conduct ourselves in daily life.